భూమి హాస్పిటల్ నుండి బయటికి వస్తుండగా అప్పుడే హాస్పిటల్ ముందు కారు దిగిన గగన్ భూమిని చూసేస్తాడు. గగన్ని చూసిన భూమి గగన్ నుండి తప్పించుకోవడానికి వెనక్కి తిరిగి వెళ్ళబోతూ ఉంటుంది. కానీ అప్పటికే భూమిని చూసిన గగన్ ఏ భూమి అని గట్టిగా పిలుస్తాడు. ఇక భూమి వెనక్కి తిరుగుతుంది. గగన్ భూమి దగ్గరికి వస్తాడు. ఏంటి ఇక్కడెందుకున్నావు అని గగన్ అడిగేలోపే భూమి ఏంటి బావా అంత ప్రేమగా పిలుస్తున్నావు అని గగన్ మైండ్ని డైవర్ట్ చేయడానికి భూమి మాట్లాడుతూ ఉంటుంది. అది కాదు, నువ్వేంటిక్కడ ఇక్కడెందుకున్నావు అని గగన్ అడుగుతూ ఉంటాడు అనుమానంగా. అప్పుడు భూమి ఏం లేదు బావా, తల తిరుగుతుంది, మోకాలు నొస్తుంది అని అంటూ ఉండగా భూమిని అనుమానంగా చూస్తూ గగన్ ఇప్పుడు నిజం చెప్పు అని నిలదీస్తూ ఉంటాడు. నిజంగా బావా నాకు హెల్త్ బాగాలేదు బావా అని అబద్ధం చెప్పి కవర్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటుంది భూమి. కానీ అప్పుడే భూమి దగ్గరికి ఒక నర్స్ వచ్చి, భూమి డాక్టర్ గారు మీ మామయ్య కృష్ణప్రసాద్కి అర్జెంటుగా ఈ ఇంజెక్షన్ వెయ్యాలని చెప్పారు అని నర్స్ గగన్ ముందే భూమికి చెప్పడంతో గగన్ కృష్ణప్రసాద్ అన్న మాట విని షాక్ అవుతాడు. కోపంగా హాస్పిటల్లోకి వెళ్ళబోతున్న గగన్ని భూమి ఆపే ప్రయత్నం చేస్తూ చెయ్యి పట్టి వెనక్కి లాగుతున్నా కూడా గగన్ వినకుండా హాస్పిటల్ లోపలికి వెళ్తూ ఉంటాడు. ఇక ఐసీయూలో ఉన్న కృష్ణప్రసాద్ని గగన్ చూసి షాక్ అయి కోపంగా భూమిని చూస్తూ ఉంటాడు. ఇప్పుడు కృష్ణప్రసాద్ని ఎవరో షూట్ చేశారని తెలుసుకున్న గగన్ ఏం చేస్తాడు? భూమి శారదాలకి హెల్ప్ చేస్తాడా, లేదంటే కృష్ణప్రసాద్ బ్రతికే ఉన్నాడన్న విషయం బయట పెడతాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.